హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి విరిగిన పాలతో ఇంట్లోనే ఈజీగా ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను అనమాట. సో విరిగిపోతే పాలు బయట పడేస్తూ ఉంటాం కదా, సో అలా కాకుండా ఇలా విరిగిన పాలతో ఒక మంచి స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో చూసాక తప్పకుండా మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుందన్నమాట. సో మరి వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈరోజు నేను 1 లీటర్ పాలని మరిగిద్దామని స్టవ్ పైన పెట్టాను. పాలు విరిగిపోయాయి. సో ఈ పాలు విరిగిపోయాయి కదా అని బయట పడేయలేదు. దీంతో ఒక మంచి స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేశాను అనమాట. ఈ విరిగిన పాలని ముందుగా ఇలా స్ట్రైనర్లోకి కానీ కాటన్ క్లాత్లోకి కానీ వేసుకొని మొత్తం వాటర్ని డ్రైన్ అవుట్ చేసేసి ఇలా పన్నీర్లా తీసుకోవాలి. ఈ పన్నీర్ని ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇలా మిక్సీ జార్లోకి పన్నీర్ తీసుకున్న తర్వాత ఫస్ట్ ఇలానే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత కొంచెం మనకి పొడిగా అయిపోతుంది, వాటర్ కంటెంట్ ఉండదు కాబట్టి కొంచెం మనం 2 స్పూన్ల వరకు పాలు వేసుకోండి. పాల ప్లేస్లో వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మెత్తగా క్రీమీలాగా మిల్క్ మేడ్ క్రీమ్ ఎట్లా ఉంటుందో అలా ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. చాలా స్మూత్గా క్రీమీగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న వాటిని ఇప్పుడు పక్కన పెట్టేద్దాము. పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ కానీ లేదంటే ఇలాంటి బ్యాండీ కానీ పెట్టేసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి తీసుకోండి. నెయ్యి ఇలా కరిగిన తర్వాత ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసుకోవాలి. సో ఈ స్వీట్లోకి శనగపిండి బాగుంటుంది, లేదు అనుకుంటే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అనేది మారుతుందన్నమాట. శనగపిండి ఉంటే రెండే రెండు టేబుల్ స్పూన్లు తీసుకోండి, ఫుల్ టేబుల్ స్పూన్లు శనగపిండి వేసుకొని ఇది మంచిగా కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చేంత వరకు కొంచెం మనం దీన్ని ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు కిందకి దించేసుకొని కంప్లీట్గా చల్లార్చుకోండి. ఇది వేడిగా ఉండేటప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఈ పన్నీర్ క్రీమ్ ఉంది కదా, ఈ క్రీమ్ని వేయకండి. కంప్లీట్గా చల్లార్చుకున్నాక ఇప్పుడు ఈ క్రీమ్ని యాడ్ చేద్దాము. క్రీమ్ వేసుకున్న తర్వాత ఈ రెండు బాగా మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకుందాము. స్టవ్ పైన పెట్టుకొని ఇలా కలుపుతూ ఉంటే ఇది దగ్గర పడుతుందన్నమాట. ఇది చాలా దగ్గర పడి కలర్ కూడా చేంజ్ అవుతుంది. చూసారు కదా, చాలా బాగా వచ్చింది. సో ఇలా కలర్ చేంజ్ అవుతుంటుంది. మనం ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇది బాగా దగ్గరికి చేరి మనకి ఒక మంచి స్వీట్ బర్ఫీలా తయారవుతుందన్నమాట. సో ఇక్కడ ఇంత దగ్గరికి అయ్యాక నేను హాఫ్ కప్ వరకు పంచదార తీసుకున్నాను. ఈ పంచదార ప్లేస్లో బెల్లం కూడా తీసుకోవచ్చు. బెల్లం అయితే కొంచెం ఎక్స్ట్రా తీసుకోండి. పంచదార ఇలా కరిగి కొంచెం మనకి ఇది లూజ్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ ఒకసారి వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోండి. స్వీట్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చూసారా, ప్యాన్ కతుక్కోకుండా మంచి చాలా సాఫ్ట్గా స్మూత్గా వచ్చిందనమాట.
సో ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఏదైనా ఒక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేనైతే ఇలా స్క్వేర్ షేప్లో ఉండే ఒక కంటైనర్లోకి ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని ఈక్వల్గా చేసుకోవాలి. ఈక్వల్గా ఇదంతా బాగా ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటే చక్కగా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇది కంప్లీట్గా చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్నాక మాత్రమే దీన్ని డిమౌల్డ్ చేసుకోండి. ఇప్పుడు కంప్లీట్గా చల్లారాక నేను డిమౌల్డ్ చేసి చూపిస్తున్నాను. చాలా చక్కగా వచ్చింది, అస్సలు అతుక్కోకుండా చాలా నీట్గా ఊడొచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుందాము. మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసేసుకోవచ్చు. షాప్కి వెళ్ళి కొనే పని లేకుండా మన ఇంట్లోనే ఈజీగా మనం ఈ స్వీట్ బర్ఫీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా మీరు ఒక్కసారి నా మాట విని ఈ వీడియో చూసి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు చాలా బాగా వస్తుంది. అప్పుడు మీరే కామెంట్ చేస్తారనమాట. సో ఫ్రెండ్స్, ఈరోజు విరిగిన పాలతో మనం చేసుకున్న రెసిపీ ఇంతే అనమాట. చాలా బాగుంది. షాపులకి వెళ్ళి మనం వందల వందలు ఖర్చు పెట్టి స్వీట్లు కొనే కంటే మన ఇంట్లోనే మనం హైజెనిక్గా ఈ స్వీట్ రెసిపీని ఇలా కనుక ప్రిపేర్ చేసుకుని తిన్నామంటే చాలా హెల్దీ అండి, చాలా హెల్దీ స్వీట్ రెసిపీ అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో మీ హోమ్ పేజ్కి వస్తుంది. వీడియోని ఎండ్ వరకు చూసినందుకు ధన్యవాదాలు.